పక్కా ప్రణాళికతో జుక్కల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామన్నారు ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు. తెలంగాణ చిత్రపటంలో జుక్కల్కు ప్రత్యేక స్థానం ఉండేలా తీర్చిదిద్దుతామన్నారు. గత పాలకులు నియోజకవర్గ అభివృద్ధిని గాలికి వదిలేశారన్నారు ఎమ్మెల్యే తోట. ప్రధానంగా మౌలిక వసతుల కల్పన, రైతాంగానికి సాగునీరు, నిరుద్యోగులకు ఉపాధి కల్పనే లక్ష్యమంటున్న jukkal mla తోట లక్ష్మీకాంతారావుతో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
రాజకీయాల్లోకి ఆరంగేట్రం చేసినటువంటి తక్కువ సమయంలోనే జుక్కల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా congress party నుంచి గెలిచారు తోట లక్ష్మీకాంతారావు. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. జుక్కల్ నియోజకవర్గం చాలా వెనుకబడినటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు, ఆయన స్పెషల్ ఫోకస్ దేనిపైన ఉంది అనే దానిపైన ఎమ్మెల్యే గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్ చెప్పండి, జుక్కల్ నియోజకవర్గం సాధారణంగా చాలా వెనుకబడిన నియోజకవర్గం. మీరు మొదటిసారిగా ఎమ్మెల్యేగా అయ్యారు, చాలా తక్కువ సమయంలోనే ఎమ్మెల్యేగా అయ్యారు. మీ విజన్ ఎలా ఉండబోతుంది నియోజకవర్గం మీద?
జుక్కల్ నియోజకవర్గానికి సంబంధించి నేను ఎలక్షన్స్కు ముందు నుంచి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక తయారు చేసుకొని ముందుకెళ్తున్నా. అయితే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే జుక్కల్ నియోజకవర్గం గత పాలకుల అత్యంత నిర్లక్ష్యానికి గురైనటువంటి నియోజకవర్గం. మౌలికమైనటువంటి సదుపాయాలు కూడా లేవు. ప్రతిరోజు నేను ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఈ రోడ్లు అధ్వానంగా ఉండడానికి కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రము సంబంధం లేదు. గత 15 సంవత్సరాలుగా హనుమంత్ షిండే మన కాంట్రాక్టర్లను పట్టి పీడించి వాళ్ళతోని అధిక సంఖ్యలో మన అత్యధికంగా లంచాలు తీసుకొని కమిషన్లు తీసుకోవడం వల్ల ఎవరు రాక వచ్చినా నాసి రకమైన పనులు చేయడం వల్ల ఈరోజు రోడ్ల పరిస్థితి అధోగతిలాగున్నది. అయితే మాకు కేవలం కొంత సమయమే దొరికింది. గత ఇప్పటికీ 7 నెలలు అయినప్పటికీ దాదాపుగా 4 నెలల సమయము మన ఎలక్షన్ కోడ్లోనే పోయింది మొన్న ఎంపీ ఎలక్షన్స్కు. అయితే ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ మౌలికమైనటువంటి సదుపాయాలు ఏర్పరిచే కార్యక్రమంలో నేను ఉన్న ప్రతిదీ ఎంత త్వరగా ఎంత త్వరితగతిన ఈ కార్యక్రమము రోడ్ల వేయడం కానీ, ఆ తర్వాత విద్య కానీ, వైద్యం కానీ, ఏ శాఖ అయినా కూడా క్రమబద్ధీకరణతో సరిగా నడిపించేలాగా నా ప్రయత్నం చేస్తూ ఉన్నా. కొన్ని ఏమంటారు డిపార్ట్మెంట్స్లో అలసు, వాళ్ళకు జుక్కల్ నియోజకవర్గం అన్నా జుక్కల్ నియోజకవర్గ ప్రజలు అన్నా కూడా ఒక రకమైనటువంటి తక్కువ చూపు ఉండేది. అది లేకుండా ప్రతి ఉద్యోగితో సమన్వయపరుస్తూ వాళ్ళను ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి వాళ్ళకి మోటివేట్ చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నా. అయితే జుక్కల్ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా కొద్ది కాలంలోనే నేను ఒక అభివృద్ధి దిశకు తీసుకెళ్తా. ముఖ్యమంత్రి గారు కానీ సంబంధిత మంత్రులు కానీ చాలా సహకారంతో చాలా సానుభూతితో ఉన్నారు జుక్కల్ నియోజకవర్గం సంబంధించి. నాకు ఇప్పుడు రోడ్ల విషయానికి వస్తే ప్రతి గుంత నా కారు వెళ్తూ ఉండగా ఏ గుంతల కారు పడ్డా నాకు చెంప మీద కొట్టినట్టు ఫీలింగ్ అవుతూ ఉంది. కాబట్టి దాన్ని ఖచ్చితంగా నేను అతి త్వరలోనే ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మౌలికమైనటువంటి సదుపాయాలు నేను ఏర్పరచడానికి గట్టిగా కృషి చేస్తూ ఉన్నా.
సార్, మీరు జుక్కల్ నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి సమస్యలు ఇవి, మొదటగా వీటిని పరిష్కరించాలి అని మీ దృష్టికి వచ్చినటువంటి అంశాలు ఏంటి?
నా దృష్టికి వచ్చినటువంటి అంశాలు బేసిక్గా రోడ్లు, రెండు సిబ్బంది కొరత, విద్యాలయాల్లో సిబ్బంది కొరత, అదేవిధంగా ఏ విద్యాలయంలో కూడా సరైనటువంటి సదుపాయాలు లేవు. బిల్డింగ్లన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయి. బిల్డింగ్లలో ఎట్లాంటి సదుపాయాలు లేవు, టాయిలెట్లు లేవు. టాయిలెట్లు స్కూళ్ళలోనే కాదు, టాయిలెట్లు ఇన్ జనరల్ కూడా టాయిలెట్స్ లేవు. బస్ స్టాండ్లు అధోగతిలో ఉన్నాయి. బస్ స్టాండ్లు కూడా ఏమీ అభివృద్ధి అంటే ఏమాత్రం మౌలిక సదుపాయాలు కూడా లేవు. హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఎంత విపరీతంగా ఉందంటే మనకు 4 సిహెచ్సిలు 4 పిహెచ్సిలు ఉన్నాయి. 4 సిహెచ్సిలు 4 పిహెచ్సిలు కలిపితే దాదాపు ఓన్లీ మనకు ఉంది 7-8 మంది డాక్టర్స్ ఉన్నారు. దాదాపుగా మనకు ఒక 70 మంది డాక్టర్స్ ఉండాలి. 70 మంది డాక్టర్స్ మెడికల్ ఆఫీసర్స్ ఉండాల్సిన అవసరం ఉంది. 70 మంది మెడికల్ ఆఫీసర్సే లేరు. తర్వాత ఇతర సిబ్బంది కూడా చాలా కొరత ఉంది. ఈ సిబ్బంది కొరత చాలా విపరీతంగా ఉంది. చాలా బాధాకరమైనటువంటి విషయం నాకు. దానికి సంబంధించి ఇప్పుడు రిక్రూట్మెంట్ చేస్తూ ఉన్నాం సిబ్బంది విషయంలో. మన రిక్రూట్మెంట్స్ అవ్వగానే ఇప్పుడు టీచర్స్ కొరత కూడా విపరీతంగా ఉంది. టీచర్స్ నేను ఈసారి చాలా గట్టిగా ఏం చర్య తీసుకున్నానంటే టీచర్స్ ట్రాన్స్ఫర్స్ యథేచ్ఛగా కాకుండా మాకు రీప్లేస్మెంట్ వస్తేనే టీచర్స్ రిలీజ్ చేయాలి, లేకపోతే రిలీవ్ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి గట్టిగా పట్టుకొని కూర్చోవడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు కొంతమంది టీచర్స్ ఉన్నారు. ఇప్పుడు కొంతమంది మరి కొత్తగా రిక్రూట్మెంట్ అవగానే టీచర్స్ కూడా రావాల్సింది ఉంది. అయితే ముఖ్యంగా విద్య, వైద్యము, రవాణా, సిబ్బంది కొరత, ఇక ఇట్లాంటి మౌలికమైనటువంటి అంశాలు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి జుక్కల్ నియోజకవర్గంలో. దీనికి కేవలం గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే కారణం.
సార్, ఇప్పుడు లెండి ప్రాజెక్టు చాలా దశాబ్దాలుగా మరుగున పడి ఉన్నటువంటి పరిస్థితి. లెండి ప్రాజెక్ట్ అయితే జుక్కల్ నియోజకవర్గానికి చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. మీరు దీనిపైన ఎలాంటి దృష్టి కేంద్రీకరించబోతున్నారు?
లెండి ప్రాజెక్టు నేను వచ్చి రాగానే నేను చేపట్టినటువంటి మొట్టమొదటి ప్రాజెక్టు ఇది. దీన్ని దాదాపుగా 30 సంవత్సరాల నుంచి మరుగున పడ్డది. లెండి అంటే చాలామంది మర్చిపోయినారు అసలు. మీకు గుర్తుండే ఉంటుంది, మొట్టమొదటి శాసనసభ సమావేశాల్లో లెండి ప్రాజెక్ట్ గురించి ప్రస్తావించడమే కాకుండా ఆహ్వానించదగ్గ విషయం ఏంటంటే మన మహారాష్ట్ర ప్రభుత్వంతో వాళ్ళతో దాదాపుగా ఒక 3 సార్లు సమావేశం ఇదే ఆఫీస్లో చేయడం జరిగింది. మంత్రి గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా పదే పదే తీసుకెళ్ళాను. మహారాష్ట్రకి వెళ్ళి మహారాష్ట్ర ఇంజనీరింగ్ చీఫ్ ఇంజనీరింగ్తో కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే లేండి ప్రాజెక్టు ఖచ్చితంగా చేపడతాం. లేండి ప్రాజెక్టు చేసేంత వరకు నేను వదలను. లేండి ప్రాజెక్టు వల్ల దాదాపుగా మనకు 26,000 ఎకరాలకు నీళ్లు ఆయకట్టు వస్తుంది. జుక్కల్ నియోజకవర్గం యొక్క దురదృష్టం ఏంటంటే నిజాం సాగర్ మా నియోజకవర్గంలో ఉన్నప్పటికీ మాకు కనీసం ఒక 3-4 వేల ఎకరాలు కూడా ఆయకట్టు కవర్ కాదు. మొత్తం మన బాన్సువాడ నియోజకవర్గం పోతుంది. ఇప్పుడు నిన్ననే నాకు చాలామంది రైతులు వచ్చారు, సార్ మేము ధర్నా దిగుతాం సార్, మా నియోజకవర్గంలో మా ఊర్లల్లో నిజాం సాగర్ నుండి మాకు ఒక్క చుక్క నీరు వస్తలేదు, మాకు కన్నీళ్ళు వస్తున్నాయి సార్ అని చెప్తే, ఆగండి, అది కాదు ప్రభుత్వం, మన ప్రభుత్వం, నేను ప్రభుత్వంతో మాట్లాడి నేను ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేసేస్తా. నాగమడుగు ప్రాజెక్టు మరుగున పడి అది సిగ్గుచేటు ఏంటంటే గత సంవత్సరం అక్టోబర్ 30 తారీఖు నాడు అప్పటి ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వచ్చి ఎంత జూట మాట ఆడిండంటే దాదాపుగా 70% 80% వరకు నాగమడుగు అయిపోయింది, ఒక 2 నెలల్లో నీకు నీళ్ళు వస్తాయని చెప్పిండు. ఒక ముఖ్యమంత్రి అయినాడు అంత శుద్ధ అబద్ధము జూట మాట ఆడిండు. అసొంటి పాలన మనకు 10 సంవత్సరాలు జరిగింది. అయితే నాగమడుగు పనులు కేవలం 10% నుంచి అయిన 10% వరకు అయినాయి. నాగమడుగును కూడా ముందుకు తీసుకెళ్తా, తప్పకుండా నాగమడుగు నీళ్ళు కూడా మన నియోజకవర్గ రైతులకు అందేలాగున్న నా టార్గెట్ ఏంటంటే వచ్చే 3-4 సంవత్సరాలలో కనీసము ఒక 70,000 ఎకరాలకు నీళ్లు అందించాలి ఈ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ద్వారా. అదే స్మాల్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఇంకొక 40,000 ఎకరాలకు నీళ్ళని దాదాపుగా 1,10,000 ఎకరాలు. అదేవిధంగా పుల్కల్ చెరువు కూడా ఒక సైజబుల్ చెరువు అది. ఆ పుల్కల్ చెరువును కూడా ఏ విధంగా నేను నీళ్లు నింపి దాని ద్వారా దాదాపు ఒక 6-7 వేల ఎకరాల రైతులకు లాభం ఏర్పడుతుంది. కాబట్టి అది కూడా చేపట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా.
సార్, జుక్కల్ నియోజకవర్గంలో ఉపాధికి సంబంధం అయితే ఎవరైతే యువత ఉందో యువత ఉపాధి, ఎందుకంటే మీరు ఎన్ఆర్ఐ, యువతకు ఉపాధి కల్పించే దాంట్లో మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు?
యువతకు ఉపాధి కల్పించే దాంట్లో ఖచ్చితంగా జుక్కల్ నియోజకవర్గంలో నేను 2 మేజర్ ఇండస్ట్రీస్ తీసుకురావడానికి కృషి చేస్తున్నా. ఖచ్చితంగా 2 మేజర్ ఇండస్ట్రీస్ వస్తాయి. ఒకటి మోస్ట్లీ ఏంటంటే ఈ పిట్లం ఏరియాలో వచ్చే అవకాశం ఉంది. నారాయణఖేడ్, పిట్లం, జుక్కల్ నియోజకవర్గానికి మధ్యలో దాదాపుగా 2000 ఎకరాలలో ఫార్మా సిటీని డెవలప్ చేయాలని చెప్పేసి చాలా గట్టిగా ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మద్నూర్ ఏరియాకు సంబంధించి అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఏర్పాటు చేయాలని జరుగుతుంది. ఈ 2 యూనిట్స్ ఒకవేళ మన నియోజకవర్గానికి వస్తే ప్రత్యక్షంగానే దాదాపుగా 50,000 మంది యువకులకు ఉపాధి కలగడం కాక పరోక్షంగా వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఇంకా వేరే వాళ్ళకి కానీ దాదాపుగా మన నియోజకవర్గానికి నిరుద్యోగం అనే కొరత లేకుండా పోతుంది అని చెప్పేసి ఒక ఉద్దేశం ఉంది. అదేవిధంగా కౌలాస్ పోర్ట్ను, నిజాం సాగర్ను కూడా ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడం వల్ల చాలామంది యువకులకు అక్కడ ఉపాధి కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు అంశాలు చాలా గట్టిగా స్టేట్ గవర్నమెంట్తో అవసరమైతే స్టేట్ గవర్నమెంట్తో, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్తో పర్సీవ్ చేసి దానికి ప్రయత్నాలు ఆల్రెడీ సాగుతూ ఉన్నాయి. కొంచెం ఎందుకంటే రిజల్ట్ రావడానికి కొంచెం టైం పడుతుంది, కానీ నా వైపు నుంచి అతి శీఘ్రంగా జరగాలని చెప్పే ఉద్దేశంతో నేను ముందుకెళ్తా ఉన్నా.
సార్, కౌలాస్ కోట మేము అడిగే క్వశ్చన్కి మీరే ఆన్సర్ చెప్పారు. చాలా ప్రాచీనమైనది, ఎంతో పర్యాటకంగా కూడా చాలా రోజుల నుంచి దానిపైన మేము కూడా ఎన్నో స్టోరీలు చేసాం. మీరే మొట్టమొదటిసారి అక్కడ వెళ్ళి జెండా కూడా ఎగరేశారు. అలాగే నిజాం సాగర్ ప్రాజెక్టును కూడా పర్యాటకంగా చేసే జుక్కల్ నియోజకవర్గం వెనుకబడినది అయినప్పటికీ ఇక్కడ సంస్కృతి సంప్రదాయాలు అలాగే పర్యాటకంగా చాలా మంచి పేరుంది. మీ విజన్ ఎట్లా ఉండబోతుంది సార్?
జుక్కల్ చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం ఇది. అసలు జనాలు ఊటీ ఏదో సిమ్లా అంటారు, కానీ ఊటీ మన హైదరాబాద్కు అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఊటీ జుక్కల్ నియోజకవర్గం. ఇట్లాంటి ప్రదేశాన్ని నేను అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకొని ఉన్నా. ఇప్పుడు 10వ శతాబ్దంలో ప్రారంభమైనటువంటి రాష్ట్రకూటల ద్వారా నిర్మించబడ్డటువంటి ఈ కౌలాస్ కోట వివిధ సామ్రాజ్యాలు వచ్చి అతి ఏమంటారు స్ట్రాటజిక్ లొకేషన్ లాగా దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు రాజ్యం ఏలడం జరిగింది. అయితే కౌలాస్ కోట మన తెలంగాణకి గర్వకారణం. కౌలాస్ కోట చాలా అద్భుతమైనటువంటి సంస్కృతి కలిగిన కోట. అయితే ఆ కోట పునరుద్ధరణ విషయంలో కంకణం కట్టుకొని ఉన్న తప్పకుండా కౌలాస్ కోటను పునరుద్ధరించడం జరుగుతుంది. నేను ఇప్పటికే రకరకాల ప్రపోజల్స్ సెండ్ చేయడం జరిగింది. మంత్రి గారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. మన జూపల్లి కృష్ణారావు గారు రావడము, విజిట్ చేయడము చాలా మంచి పరిణామం అది. అదేవిధంగా నిజాం సాగర్ అయితే ఖచ్చితంగా ఒక అంతర్జాతీయ స్థాయి పర్యాటక కేంద్రంలో అవడం అనడంలో అతిశయోక్తి లేదు. అది కూడా అద్భుతంగా జరుగుతుంది. అయితే హైదరాబాద్ నుంచి పర్యాటకులు రావడానికి ఒక గంట రెండు రోడ్డు కూడా బాగుంది కాబట్టి ఈ రెండు పర్యాటక కేంద్రాలే కాకుండా సంస్కృతికి సంబంధించినటువంటి అనేక అంశాలు మన నియోజకవర్గంలో ఉన్నాయి. సో వాటిని కూడా నేను అభివృద్ధి చేసి జుక్కల్ నియోజకవర్గాన్ని ఒక రాష్ట్ర పటంలో ఒక ప్రముఖ స్థానంలో కూర్చోబెట్టే బాధ్యత నేను నిర్వర్తిస్తానని చెప్పేసి మనవి చేస్తున్నా.
సార్, ఇది జుక్కల్ నియోజకవర్గం ఎస్సీ రిజర్వేషన్ అయినప్పటి నుంచి ఉమ్మడి జిల్లాలో ఇప్పటివరకు ఇక్కడ నుంచి మంత్రిగా ప్రాతినిధ్యం లేదు. మరి ఎట్లా ఉండబోతుంది? మీరు ఏమన్నా అవకాశం ఉందా? ప్రయత్నం చేసే అవకాశం ఎట్లా ఉండబోతుంది సార్?
నాకు ప్రాథమికంగా జుక్కల్ నియోజకవర్గం యొక్క అభివృద్ధి, ఈ ప్రజలకు అందుబాటులో ఉండడము, ఈ ప్రజలను నేను ప్రగతి బాటలు తీసుకుపోవడము, విద్యా విషయంలో నేను మీకు అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరము 100 మందిని విదేశాలకు పంపించాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకొని నడుస్తూ ఉన్నా. మౌలికమైనటువంటి విద్యా సదుపాయాలు, వైద్య సదుపాయాలు చేసి ప్రజల్లో మమేకమై ప్రజలకు అభివృద్ధి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో నేను ముందుకెళ్తున్నా. ఇది నాకు ప్రాథమికంగా ఉన్నటువంటి బాధ్యత, ప్రాథమికంగా ఉన్నటువంటి నా ప్రణాళిక కూడా. ఇక మంత్రి పదవి అంటారా, మంత్రి పదవి అనేది అది రకరకాల విధి విధానాలను అనుసరించి అధిష్టానం నిర్ణయిస్తుంది. కాబట్టి జుక్కల్ నియోజక ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయం చేస్తుంది అని చెప్పేసి నాకు గట్టి నమ్మకం ఉంది.
సార్, చివరిగా ఒక ఎన్ఆర్ఐ రాజకీయాల్లో లేడు, ఇప్పుడు వస్తే ఎమ్మెల్యేగా వస్తే మీకు అందుబాటులో ఉంటాడు, ఇవన్నీ కామెంట్స్ విన్నారు. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది సార్? ఒక మాట జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం సందేశం ఇవ్వబోతున్నారు?
జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు అంటే ఓటర్లకు కానీ, జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక పౌరులకు కానీ, వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ ముంగిట ఉంటాడు, వాళ్ళ ముంగిట అన్ని రకాలుగా ఆయన అందుబాటులో ఉంటాడు అన్న విషయం సుస్పష్టము. అది మీరు ఎవరికన్నా అడిగి తెలుసుకోవచ్చు. నేను ప్రతి 3 నెలలకు ఒకసారి నేను రివ్యూ చేసుకుంటా, ప్రతి 3 నెలలకు ఒకసారి రివ్యూ చేసుకుంటా. అయితే ప్రతి గత 2 రివ్యూస్లో నేను స్వయంగా రివ్యూ చేసుకుంటే నేను 6 నెలలలో అంటే 180 రోజుల్లో కాన్స్టిట్యుయెన్సీలో 111 రోజులు ఉన్నాను. నేను 111 రోజులు ఒక కాన్స్టిట్యుయెన్సీలో. ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే మాకు అసెంబ్లీ ఉంటుంది, మన ఏమంటారు సెక్రటరేట్కి వెళ్ళాలి, మంత్రులతో కలవాలి, రకరకాలుగా ఉన్నప్పటికీ నేను నియోజకవర్గంలోనే అందరికీ అందుబాటులో ఉన్నా. అందరికీ ఇప్పుడు నేను ఏదో వేరే ఇష్టపడి ఎంచుకున్నటువంటి రాజకీయం ఇది, ఇష్టపడి ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో చేస్తున్నటువంటి రాజకీయము. కాబట్టి ప్రజల కొరకే నేను ఉంటా, ప్రజల దగ్గరలోనే ఉంటా, ప్రజల దగ్గర ఉండడమే నా సిద్ధాంతం. అయితే ఏంటంటే కొన్ని విషయాలలో ఖచ్చితంగా ప్రజలకు రాజధానిలో ఉండవలసి వస్తుంది. ఏదో చాలా వారంకు ఒకరోజు 2 రోజులే తప్ప పూర్తి స్థాయిగా నేను నియోజకవర్గ ప్రజలతోనే ఉన్నాను. జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు సార్ అందుబాటులో లేడు అని చెప్పేసి కంప్లైంట్ మాత్రం ఉండదు.
సో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 7 నెలలైంది. ఈ 7 నెలల కాలంలో 4 నెలలు ఎన్నికల కోడ్తోనే ముగిసింది. ఇక నుంచి పూర్తిగా జుక్కల్ నియోజకవర్గ అభివృద్ధి పైనే దృష్టి ఉంటుంది. ఒక ప్రణాళికాబద్ధంగా తాను అభివృద్ధి చేస్తానంటున్నాడు. వెనుకబడినటువంటి ఈ జుక్కల్ ప్రాంతాన్ని తెలంగాణ పటంలో ఒక ప్రాధాన్యత కలిగినటువంటి నియోజకవర్గంగా చేస్తానని చెప్పేసి మాటిస్తున్నాడు. ఇటు రైతులకు కావచ్చు, అటు యువతకు కావచ్చు, ఇటు మౌలిక వస్తువుల విషయంలో పూర్తిగా తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మాటిస్తున్నారు. Camera person Ravi Naik.